Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మనం ఏ స్టేట్లో చూసుకున్నా అధికారం వర్సెస్ ప్రతిపక్షం ఉంటుంది. కానీ Andhra Pradesh లో మాత్రం జగన్మోహన్ రెడ్డి వర్సెస్ పవన్ కళ్యాణ్ ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే అలాగే ఉంది. ఎప్పుడైతే Andhra Pradesh లో వైస్సార్సీపీ తన అధికారం కోల్పోయిందో, కనీసం ప్రతిపక్ష హోదాకు సరిపోయినన్ని సీట్లు కూడా ఎప్పుడైతే సంపాదించుకోలేకపోయిందో అప్పటి నుంచి కూడా ప్రతిపక్ష హోదా కోసం అసెంబ్లీలో పోరాడడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ ప్రయత్నం ప్రతిసారి నీరుగారిపోతుంది. అయితే ఈసారి కొంచెం గట్టిగా ఎలా అయినా ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి జగన్ ప్రయత్నించే క్రమంలో పవన్ కళ్యాణ్ ఒక డైలాగ్ అయితే వేశారు. అదేంటంటే, మీరు ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీకి వెళ్ళిపోండి, ఎందుకంటే అక్కడైతే 10% సీట్స్ గెలవాల్సిన అవసరం లేదు, సో మీరు అక్కడికి వెళ్ళిపోండి, కానీ ఇక్కడైతే మీకు ఎప్పటికీ ప్రతిపక్ష హోదా రాదు. ఈ 5 ఇయర్స్లో మీరు దాని మీద ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు, ఒకవేళ మీకు అలాంటి హోప్స్ ఏమైనా ఉన్నా ఇప్పుడే మర్చిపోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీ ఇచ్చారు. అంతేకాకుండా ఒకవేళ ప్రతిపక్ష హోదా ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు నెక్స్ట్ ఏవైతే ఎక్కువ సీట్లు గెలుచుకుంటే ఆ పార్టీకి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి అది జనసేన గెలుచుకుంది కాబట్టి అది జనసేన ప్రతిపక్ష హోదాలో ఉంటుంది తప్ప మీకు రావడానికి ఎటువంటి ఛాన్స్ కానీ రూల్స్ కానీ లేవు అని చెప్పి పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే దీనిపై తాజాగా నిన్న జగన్ ఒక ప్రెస్ మీట్ పెట్టడం, అక్కడ కూడా ఆయన ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. అయితే ఆ టైంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై మీరు కావాలంటే జర్మనీకి వెళ్ళిపోండి అని చెప్పి ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యారు అంతే అని చెప్పి జగన్ లేచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే దీనిపై పెద్ద దుమారమే రేగింది. అంటే ఆ విధంగా అధికారంలో ఉన్న పార్టీలో ఉన్న వ్యక్తిని అలా అనొచ్చా అని చెప్పి జనసైనికులు మండిపడ్డం, దీనిపై జనసైనికులు మరి ఎలాంటి కౌంటర్ ఇస్తారో చూడాల్సి ఉంది. అయితే ఈ విషయం అంతా పక్కన పెడితే జగన్ ప్రతిపక్ష హోదా గురించి పడుతున్న పోరాటం, అలాగే అధికార పార్టీ దాన్ని ఇవ్వనని చెప్పడం ఒక్కసారి మనం విశ్లేషించుకుంటే, జగన్ ఒక ఉద్దేశ్యం, అది సదుద్దేశమో దురుద్దేశమో మనం ఒక విషయం పక్కన పెడితే, ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వండి, అసెంబ్లీలో మా వాయిస్ మేము వినిపించాలి, ఏదైతే అధికారంలో ఉన్న పార్టీ తానిచ్చిన హామీలు నెరవేర్చకపోయినా లేదంటే ఏదైనా బిల్ పాస్ అయినప్పుడు అది ప్రజలకి మంచిది కాదు అని మాకు అనిపించినప్పుడు మా గొంతు ఎత్తడానికి, ఆ బిల్ను ఆపడానికి కానీ, లేదంటే ఎందుకు ప్రజలకు ఇచ్చిన హామీలు మీరు నెరవేర్చట్లేదని క్వశ్చన్ చేయడానికి కానీ ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రతిపక్షం ఉండాలి. ఏకపక్షంగా ఉంటే అది అంత సమంజసం కాదు, అది ప్రజలకి న్యాయం జరగదు అని ఒక ఉద్దేశ్యంతో జగన్ మొదటి నుంచి కూడా, అంటే జగన్ వైపు నుంచి ఉన్న ఇది యాంగిల్ ఇదనమాట. సో ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇస్తే మేము ప్రజల వైపు నుంచి పోరాడతాం, అది అప్పుడు నిష్పక్షపాతంగా ప్రభుత్వం అనేది తన పాలనను కొనసాగించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి జగన్ చెప్తూ ఉన్నారు. అయితే ఇదొక ఫెయిర్ కోరికే కదా అని మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ కొంత రాజకీయ లబ్ధి కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేని ఒక పార్టీ తను గొంతెత్తడానికి అవకాశం ఉండదు కాబట్టి ప్రజల్లో పార్టీ అనేది వెళ్ళడానికి అవకాశం ఉండదు. అదే ప్రతిపక్ష హోదా వచ్చినప్పుడు తను ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, మళ్ళీ ఈ నెక్స్ట్ 5 ఇయర్స్లో పార్టీ పుంజుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే రాజకీయ లబ్ధి కూడా అనేది ఖచ్చితంగా రాజకీయ ఎజెండా కూడా వైఎస్ఆర్సీపీలో ఉంది. రాజకీయ ఎజెండాతో పాటు అట్ the same time ప్రజల తరపున మేము మాట్లాడదాం, ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి వైస్సార్సీపీ అడుగుతోంది. ఇక మనం అధికార పార్టీ గురించి మనం చూసుకుందాం. అధికార పార్టీ అంటే ప్రతిపక్ష హోదాకి సంబంధించి 10% సీట్లు తెచ్చుకోకుండా మీరు ప్రతిపక్ష హోదా అడగడం ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళ ప్రశ్న. వాళ్ళది కూడా ఒక ఫెయిర్ డెసిషన్ అనే చెప్పాలి, మేము హోదా ఇవ్వము అని. అయితే ఒక్కసారి మనం ప్రజల యాంగిల్ నుంచి ఆలోచించినప్పుడు, ఈ కొట్లాటలో ప్రజలు చూసినప్పుడు ఓకే, కొంతమందికి అనిపించవచ్చు ప్రతిపక్ష హోదా ఇస్తే మహా అయితే ఏమైంది, వీళ్ళు ఇచ్చిన పథకాలు వీళ్ళు నెరవేర్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, లేదంటే ఏదైనా అంత సమంజసం కాని బిల్ పాస్ అయినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. లేదు గవర్నమెంట్ ఫెయిర్గా తన పరిపాలన కొనసాగించినప్పుడు ప్రతిపక్షానికే క్వశ్చన్ చేసే అవకాశం ఇవ్వకుండా ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి, ఒకవేళ ఇస్తే ఇచ్చినా కానీ ఏం ప్రాబ్లం ఉంటుంది గవర్నమెంట్కి అంటే గవర్నమెంట్కి ఏమైనా భయం వేస్తోందా? జగన్ ఒకవేళ ప్రతిపక్ష హోదాలో ఉంటే గవర్నమెంట్లో జరుగుతున్న తప్పిదాలు కానీ లేదంటే ఏవైతే పథకాలు టైంకి హామీలు నెరవేర్చట్లేదో ఇవన్నీ కూడా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు క్వశ్చన్ చేస్తే అధికార పార్టీ మీద జనాల్లోకి నెగిటివ్ యాంగిల్ వెళ్తుందని అధికార పార్టీ లేదంటే అలయన్స్ ఏదైతే ఉందో అది భయపడుతోందా, అందుకనే పవన్ కళ్యాణ్ ఈ రకంగా కామెంట్స్ చేశారా, ఈ 5 yearsలో ప్రతిపక్ష హోదా మీకు రాదు అని చెప్పి క్లారిటీ ఇచ్చారా అని చెప్పి కూడా జనాల్లోకి ఒక నెగిటివ్ యాంగిల్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా అంటే మనం ఒక పబ్లిక్ యాంగిల్ నుంచి చూసుకుంటే జగన్ ప్రతిపక్ష హోదా అడగడంలో రాజకీయ లబ్ధి ఉంది, లేదంటే ఒక పాజిటివ్ యాంగిల్ ఉంది. అలాగే వాళ్ళు ఇవ్వము అని చెప్పడానికి కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఓన్ వాళ్ళ పార్టీ బలోపేతం అవ్వడానికి ప్రతిపక్షం లేకపోతే ఇంకా పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది, నెక్స్ట్ మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. అలా వారికి రాజకీయ లబ్ధి ఉంది. అట్ the same time ఒక రూల్ ప్రకారం మనం చూసుకుంటే ఎక్కడా కూడా 10% మేబీ మిగతా దేశాల్లో ఎక్కడైనా వర్కౌట్ అయి ఉండొచ్చు, లేదంటే మన ఇండియాలోనే మేబీ సెంట్రల్లో వర్కౌట్ అయి ఉండొచ్చు, కానీ ఏ స్టేట్లో కూడా ప్రతిపక్ష హోదాకు సంబంధించి సీట్లు రాకుండా 10% సీట్లు రాకుండా ప్రతిపక్ష హోదా అనేది ఏ స్టేట్లో ఇవ్వలేదు. సో దానివల్ల అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు మేము ఇవ్వం, మేము ఇవ్వాలని అనుకోవట్లేదని క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ విషయంలో ఇరు పార్టీలు లేదంటే అధికారంలో ఉన్న వాళ్ళు కానీ లేదంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కానీ ఒక సమన్వయంతో మాట్లాడుకొని లేదు ఏ విధంగా అయినా ప్రజలకి మంచి చేసే విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఒక డెసిషన్కి వస్తే బాగుంటుంది. ఒకవేళ జగన్కి ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా ఖచ్చితంగా అది అధికార పార్టీకి ప్లస్సే అవుతుంది, ప్రజల్లోకి అది ఒక పాజిటివ్ వెళ్తుంది. అధికార అంటే ఇప్పుడు గవర్నమెంట్ భయపడట్లేదు, ప్రతిపక్షం ఉన్నా లేకపోయినా మేము ఫెయిర్గానే పరిపాలిస్తాం, ఎవరికి భయపడాలి అని చెప్పి ఒక సదుద్దేశ్యంతోనే ఇలాంటి ఒక డెసిషన్ తీసుకున్నారు, ప్రతిపక్ష హోదా ఇచ్చారని చెప్పి ప్రజల్లోకి వెళ్తుంది. సో మరి చూద్దాం ఏం జరుగుతుందో, ఈ 5 yearsలో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా వస్తుందో లేదో అయితే చూడాల్సి ఉంది.